శుభమస్తు. ప్రియమైన ప్రేక్షకులకు గోలోక అష్టమి, కృష్ణాష్టమి శుభాకాంక్షలు. మందారమూలే మదనాభిరామం బింబాధరా పూరిత వేణునాదం గోగోపగోపీ జనమధ్య సంస్థే గోపం భజే గోకుల పూర్ణచంద్రం. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. భాగవతంలో కృష్ణుడు, మహాభారతంలో కృష్ణుడు వేరువేరుగా ఉంటారు. భాగవతంలో కృష్ణుడు బాలకృష్ణుడు. చేతవెన్న ముద్ద చెంగల్వ పూదండ అన్న ఆ చిన్న పాట జ్ఞాపకం తెచ్చుకునే విధంగా కృష్ణుడిని కృష్ణ జయంతి అన్న పేరిట ఉత్సవం నిర్వహించుకున్న తదనంతరం విశేషంగా ఉత్సవాలు కొనసాగించేటటువంటి క్రమంలో గోలోకంలో ఏ విధంగా ఉత్సవం నిర్వహిస్తారో అలా ఈనాడు పాటించాలి. ఇంటి ఆచారాన్ని అనుసరించి నల్లని మట్టితో కాళీయ ఫణి మర్దనం, అలాగే ఇతరములైనటువంటి కృష్ణ సంబంధిత క్రీడలు, పూతన ప్రాణములను హరించిన వృత్తాంతం, శకటాసుర భంజనం, ధేనుకాసుర భంజనం, అలాగే మరీ విశేషంగా గోవర్ధన పర్వత ఉద్ధరణ వృత్తాంతం, ఇవన్నీ కూడా స్మరణకు స్ఫురణకు వచ్చే విధంగా మట్టితో గోలోకాన్ని నిర్మించాలి. విశేషంగా ఇద్దరు మల్లయుద్ధ వీరులను మట్టితో సిద్ధం చేసి చాణూరుడు ముష్టికుడు అనే పిల్లలకు పరిచయం చేస్తూ ఈ లోకానికి గోలోకానికి బయట వైపున ఇరువురిని ఏర్పాటు చేసి తదనంతరం కృష్ణ ప్రతిమను ఊయలలో కాకుండా సర్పం పైన నిలుచుని ఉండి వేణువును నాదంగా ధ్వనింపజేసేటటువంటి కృష్ణమూర్తిగా ఈ రోజున అర్చన చెయ్యాలి. అయి మురళి ముకుంద స్మేర వక్త్రారవింద అనేటటువంటి శ్లోకాలతో కృష్ణకర్ణామృతం అనేటటువంటి శ్లోక సంపుటిని ఈ రోజున స్మరించుకోవాలి, చదవాలి, వినాలి, పిల్లలకు చెప్పాలి. హే గోపాలక హే కృపాజలనిధే హే సింధు కన్యాపతే హే కంసాంతక హే గజేంద్ర కరుణా పారీణ హే మాధవ, ఇలాంటి శ్లోకాలతో కృష్ణ కర్ణామృతం ఈరోజు వినాలి. సాయంత్రం వరకు పెద్దలు ఉపవాస వ్రతాన్ని కొనసాగించి సాయంత్రం వేళ చిన్నారి బాలబాలికలతో కృష్ణుడిని పూజ చేసే విధంగా ఏర్పాటు చేసి కృష్ణుడికి ప్రీతికరంగా ఎనిమిది నైవేద్యాలను సమర్పించాలి. పాలు, పెరుగు, అరటిపళ్ళు, దానిమ్మ గింజలు, అటుకులు, బెల్లం వేసిన అటుకులు లేక పంచదార వేసిన అటుకులు, ఆ తదుపరి కజ్జికాయలు అన్న పేరిట, చేగోడీలు, జంతికలు అన్న పేరిట, వీటితో పాటు విశేషంగా కాయం చూర్ణం మళ్ళీ తయారు చేయాలి. ఈ తయారు చేసేటటువంటి ఈనాటి కాయం చూర్ణంలో పూర్వం గోందు అన్న పేరిట వృక్షంలో నుంచి లభించేటటువంటి పదార్థాన్ని జిగురును కూడా కలిపేటటువంటి వారు. అలాగే మరింత విశేషంగా పెసలను నానబెట్టి ఆ నానబెట్టిన పెసలను పోపులో వేసి వాటిని కూడా నివేదనగా సమర్పించేవారు. ఇలా ఎనిమిది విధాలుగా యథాశక్తి నివేదనలను కృష్ణుడికి ప్రీతికరంగా సమర్పించి ఆ తదుపరి చిన్నారి బాలబాలికలకు వేణువు, ఫ్లూట్ అంటాం, పిల్లల గ్రోవి అని కూడా పిలుస్తాం. వీటిని యథాశక్తి సంఖ్యలో కొనుగోలు చేసి పిల్లలందరికీ వితరణ చెయ్యాలి. ఆ తదుపరి సూర్యాస్తమయం అయిన తర్వాత మొదటి జాము చివరి భాగంలో ఎనిమిది తొమ్మిది ఈ మధ్యకాలంలో ఇంటిలో ఉండేటటువంటి చిన్నారి బాలబాలికలకు కృష్ణుడి ఆహార్యం ధరింపజేసి వీధి కూడళ్లలో ఉట్టి కొట్టడం అనే సరదా వేడుకను నిర్వహించాలి. ఉట్టి అలా వీధిలో పైన నుంచి విరాడదీసినటువంటి ఆ కుండలో బాణలో ఉండే వెన్న అందరికీ అందే విధంగా ఏర్పాట్లు చేయడం కోసమే, మోక్షం అందరికీ అందించే నిమిత్తమే ఈ క్రీడ. ఇది కృష్ణ క్రీడ. లభించినది తనకు మాత్రమే కాకుండా అందరికీ అందించాలి అనేటటువంటి గోలోక సంబంధిత కృష్ణుడికి సంబంధించిన వేడుక, క్రీడ, ఉత్సవం. ఉత్సవాన్ని పాటిద్దాం. కృష్ణుని అనుగ్రహంతో మళ్ళీ కలుసుకుందాం. కృష్ణుడు గురువు, జగద్గురువు. కృష్ణం వందే జగద్గురుం. మళ్ళీ రేపు కలుసుకుందాం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.